మున్సిపల్ ఎన్నికల్లో పోలింగ్ బూత్ల దగ్గర విచ్చలవిడిగా డబ్బులు పంచారని కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ ఉందా లేదా అని ప్రశ్నించారు.
అసలు స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఉన్నదా? వాళ్ళు రూపకల్పన చేసినటువంటి విధి విధానాలు అమలు చేస్తున్నారా? అటువంటి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, బీఆర్ఎస్ పార్టీ, లేదా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా డబ్బులను నమ్ముకున్నారు. డబ్బులను నమ్ముకొని ఎలక్షన్స్లో వ్యవహరించిన విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. వాళ్ళు ప్రజల్లో తిరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత, బీఆర్ఎస్ పార్టీ పట్ల స్పందన లేకపోవడము, ఈరోజు వాళ్ళు డబ్బును నమ్ముకొని మరి ఈరోజు చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. భవిష్యత్తులో ఎవరైనా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి సేవా భావనతో రాజకీయాలకు వచ్చే పరిస్థితి లేదు.